రామేశ్వరం టెంపుల్ నుంచి కస్టమర్స్ అయితే 11:30 బయటకు వచ్చారు. హోటల్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి ధనుష్కోటి అయితే పద అన్నారు. ఒకసారి లాస్ట్ వీడియో చూడండి, లేదంటే ఇదేం అర్థం కాదు. ధనుష్కోటికి వెళ్లే ముందే కోదండరాముడు టెంపుల్ అయితే వస్తుంది. ముందు టెంపుల్ కి వెళ్ళి తర్వాత ధనుష్కోటి వెళ్ళమన్నారు. ఇక్కడ చరిత్ర వచ్చేసి రాముడు లంకకి వెళ్లే ముందు ఇక్కడే విశ్రాంతి తీసుకున్నాయని పురాణాలు చెప్తారు. అంతేకాదు, రావణుణ్ణి ఓడించిన తర్వాత రాముడు విభీషణుడికి ఇక్కడే పట్టాభిషేకం జరిగిందని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ గుడి లోపల రాముడు, సీత, లక్ష్మణుడు, విభీషణుడు విగ్రహాలు అయితే ఉన్నాయట. అవి చూపిద్దామని లోపలికి వెళ్తే చీమలు కూడా దూరలేనంత మంచి జనం అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడే ఉంటే లేట్ అయిపోతామని చెప్పి కస్టమర్స్ అయితే వెళ్ళిపోదామన్నారు. చేసేదేం లేక అక్కడి నుంచి ధనుష్కోటి అయితే బయలుదేరాం. రామేశ్వరం నుంచి ధనుష్కోటి 24 కిలోమీటర్లు అండి. ఇందులో 15 కిలోమీటర్లు చాలా అద్భుతంగా ఉంటుంది. తూర్పు సముద్రం, పడమర సముద్రం మధ్యలో నుంచి అయితే వెళ్తాం. ఎండింగ్ పాయింట్ దగ్గర ఎంత ట్రాఫిక్ ఉందంటే పక్కన ఆగడానికి కూడా లేదండి. నాకైతే అక్కడెక్కడ పార్కింగ్ దొరకలేదు. కస్టమర్స్ అయితే నడిచి వెళ్ళిపోతున్నారు. కింద మీద కష్టపడి ఒక పక్కన పార్క్ చేసి ధనుష్కోటి ఎండింగ్ పాయింట్ కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా. అక్కడికి వెళ్లి దారిలోనే ఇవన్నీ పెట్టుకుని అమ్ముకుంటున్నారు. సముద్రంలో దొరికే ఆలచిప్పలు, ముత్యాల హారాలు, శంఖాలు, సముద్రంలో దొరికే స్టఫ్ అంతా ఇక్కడే ఉందండి. అక్కడి నుంచి కొంచెం దూరం నడుచుకుని వెళ్తే ధనుష్కోటి ఎండింగ్ పాయింట్ చూడొచ్చండి. ఇండియాకి ఇదే లాస్ట్ బార్డర్ అండి. ఇంకెక్కడి నుంచి రోడ్డు అనేది లేదు. చూసుకోవచ్చు, ఈ బార్డర్ నుంచి వెనక్కి తిరిగి చూస్తే మొత్తం సముద్రం తప్ప ఏం కనిపించదు. మ్యాప్ లో శ్రీలంక చాలా దగ్గరగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఏమి కనిపించట్లే. ధనుష్కోటి నుంచి శ్రీలంకకి 27 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందంట. మనకి కనుమేర చూపులో ఏమి కనిపించట్లే. మనకైతే బాహుబలి సినిమాలో రాణా చూస్తాడు కదా, అలాంటి స్కోపులు పెట్టి అయితే చూపిస్తున్నారు. అందులో నుంచి చూడాలంటే 20 రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి. అందులో నుంచి ఏమేమి కనబడతాయని చెప్తాడు వినండి.
पहले वाला मट्टी वही रामासेतुपुर स्टार्टिंग में पिलर टावर दिख रहा दूर में, वही इंडिया श्रीलंका बॉर्डर है। बॉर्डर 18 किलोमीटर, श्रीलंका 25 किलोमीटर।
చెప్తే నమ్మరండి, సముద్రం అయితే చాలా అందంగా ఉంది. ఇది పడమర సముద్రం అండి, మంచి పోటు మీద ఉంది. ఇప్పుడు చూసి తూర్పు వైపు సముద్రం అండి. ఇదైతే చాలా ప్రశాంతంగా ఉంది. నేను సముద్రం వైపుకి ఎప్పుడు వెళ్ళినా ఇలా సముద్రం దగ్గర ఒంటరిగా కూర్చుని నాలో ఉన్న బాధలన్నీ సముద్రంతో షేర్ చేసుకుంటా. మీకు ఇలాంటి తింగర అలవాట్లు ఉంటే కమెంట్ చేయండి చూద్దాం.